యజుర్వేదము ముప్పై రెండవ అధ్యాయము పదహారవ మంత్రం. ఇందులో విషయము వేదేశ్వరుల విజ్ఞానము. ఇందులో వేద ఈశ్వరులు, వేదేశ్వరులు అన్నారు, వాళ్ళు ఎవరో తెలుసుకుందాం. ఓం ఇదం మే బ్రహ్మ చక్షత్రం చోలే చోభే శ్రియ. మళ్ళీ మొదటి నుంచి చెప్తాను. ఓం ఇదం మే బ్రహ్మ చక్షత్రం చోభే శ్రియమశ్నుతాం మయి దేవా దధతు శ్రియముత్తమాం తస్యై తే స్వాహ. పదార్థము: ఓ పరమేశ్వర, నీ కృపచేతను స్వాహ సత్యాచరణ రూప క్రియచేతను మే నా యొక్క ఈ బ్రహ్మ వేదేశ్వరుల జ్ఞానము చ మరియు క్షత్రం క్షత్రియ కులమును చ మరియు ఉభే ఈ ఇరువురు శ్రియం రాజ్యలక్ష్మిని అస్నుతాం పొందుదురు. పైన చెప్పబడి ఉంటే వాళ్ళిద్దరూ రాజ్యలక్ష్మిని పొందుతారంట. ఎటుల దేవా విద్వాంసులు మయి నా నిమిత్తము ఉత్తమాం అతి శ్రేష్ఠ శ్రియం శోభను లేక లక్ష్మిని దధతు ధరింతురో. ఓ జిజ్ఞాసువా, తే నీ కొరకు తస్మై ఆ శ్రీని ఆ శ్రీ నిమిత్తము మేమును ప్రయత్నించదముగాక. అది ఇందులో భావార్థము: ఏ మనుష్యులు పరమేశ్వరుని ఆజ్ఞాపాలనము వలన విద్వాంసుల సేవా సత్కారము వలన మనుష్యులందరి మధ్య బ్రహ్మణ క్షత్రియులను సుందర శిక్ష విద్యాది సద్గుణములచే సంయుక్తమనర్చి అందరి ఉన్నతికై విధానమనరించి తన వలనే అందరి యందును వర్తించెదరో వారందరికీ పూజింప యోగ్యులయ్యెదరు. ఇది ఇందులో భావార్థం. ఇందులో ఇప్పుడు వేదేశ్వరులు అనుకున్నాం కదా, వేదేశ్వరులు ఎవరంటే వేదము అంటే అపౌరుషేయ వేదము, ఈశ్వరీయ వాణి. ఆ వేదం నందు ఈశ్వరులు అంటే అందులో నుండి జ్ఞానాన్ని గ్రహించినటువంటి విద్వాంసులు.
ఋషులు, విద్వాంసులు, వేద పండితులు, గురుకుల ఆచార్యులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా వేదేశ్వరులు. వేదమనే ఐశ్వర్యము కలిగిన వాళ్ళు, జ్ఞాన ఐశ్వర్యము కలిగినటువంటి బ్రహ్మలు, బ్రాహ్మణోత్తములు, అలాంటి వాళ్ళు. అలాగే క్షత్రం, క్షత్రియ కులస్తులు, క్షత్రియ కులస్తులు అంటే క్షత్రియులు, రాజులు, పాలకులు, ప్రజాపాలకులు, ధర్మ ధర్మాన్ని రక్షించేవాళ్ళు, దేశాన్ని రక్షించేవాళ్ళు, ప్రజలను సుఖవంతులకు చేసేటటువంటి క్షత్రియులు, క్షాత్ర ధర్మజ్ఞులు, క్షత్రియులు. క్షత్రబలం బ్రహ్మబలం, యదం బ్రహ్మ చ క్షత్రం. ఒక దేశంలోని ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే అటు బ్రహ్మ బ్రహ్మస్థానం ఉందన్నటువంటి బ్రహ్మజ్ఞులు ఉండాలి, క్షత్రియ ధర్మం పాలించడంటే క్షత్రియులు ఉండాలి. కాబట్టి ఆ దేశం ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇలాంటి వారిని మనము వారి వారి ధర్మాలను పాలన చేసేట్టు ప్రజలు చూసుకోవాలి. ఎందుకంటే ఇదంతా వాళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు? మానవుల కోసం చేస్తున్నారు, మానవుల సుఖ సంతోషాల కోసం. ఎవరి ఆజ్ఞాపాలన చేస్తున్నారు? పరమేశ్వరుని ఆజ్ఞాపాలన ఏదుందో ఆ ఆజ్ఞాపాలనకు అనుకూలంగా వీళ్ళు విద్వాంసులు ఇవందరూ చేస్తున్నారు, రాజులు. కాబట్టి విద్వాంసులు సత్కారము మనుషులకు యోగ్యమైనది. విద్వాంసులు అనగానే కేవలం వేషధారులు కాదు, బ్రాహ్మణులు అనగానే వేషధారులు కాదు. వాళ్ళు వేదశాస్త్రం తెలిసి ఉండాలి, వేదాన్ని వాళ్ళు గ్రహించడమే కాకుండా అందరికీ బోధించాలి, సమాజ శ్రేయస్సును కోరే వాళ్ళే ఉండాలి. పురోహితులు, పుర అంటే పురం అంటే మనం నివసించేది, హితం అంటే మేలు, పురమునకు మేలు చేకూర్చే వాళ్ళై ఉండాలి. వాళ్ళు దాన గుణం కూడా వాళ్ళల్లో ఉండాలి, దానము గుణం కలిగి ఉండాలి, దానాన్ని స్వీకరించే గుణం కూడా అప్పుడే అర్హత కలుగుతుంది వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఆ బ్రహ్మజ్ఞానము లేనిటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మానవులందరూ సత్కరించాలి. అప్పుడే వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుంది, సమాజానికి మేలు కలుగుతుంది. అలాగే క్షత్రియుల విషయంలో కూడా వాళ్ళు కూడా వేద గురుకులాలలో విద్యను అభ్యసించి ఆ వేదం వేద కళలు, వేద విద్యలు ఇవన్నీ నెరింగి అస్త్రశస్త్ర ప్రయోగాలను తెలుసుకొని అటువంటి శిక్షణ పొంది ఆ గుణములతో ప్రజలకు పాలకులై వాళ్ళకు మేలు చేకూర్చాలి. కాబట్టి అందరి యొక్క ఉన్నతి కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ మనము పూజించాలి. అలాంటి వాళ్ళు పూజకు అర్హులవుతారు అనేది ఈ వేద ఈశ్వర విజ్ఞానం అనే ఈ మంత్రంలో చెప్పబడింది. ఓం ఇతిశం.